వివిధ పార్టీల వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, బీజేపీ పార్టీ ప్రచారం చేస్తుంది. ఈ ప్రచారాల మధ్యలో ప్రజలందరూ ఎవరిని ఆశీర్వదిస్తారు అంటే ఏం చెప్తారమ్మా?
బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదిస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసింది, 10 ఏళ్ళ సంక్షేమం చేసింది. మాగంటి గోపీనాథ్ అన్న కూడా రీసెంట్ వరకు బాగా చేసిండు. హైదరాబాద్ పట్టణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఎప్పుడు ఆదరిస్తున్నారు. మొన్న ఎలక్షన్లప్పుడు కూడా, అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు కూడా హైదరాబాద్ క్లీన్ స్వీప్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఓన్లీ
మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నాము, జూబ్లీహిల్స్లో మమ్మల్ని ఆశీర్వదిస్తారు ప్రజలు, మేము 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తామని అంటారుగా.
6 గ్యారంటీలు ఓకే అయినాయంటనా అని
ఎందుకమ్మా ఇప్పుడు ఫ్రీ బస్సులో మంచిగా మహిళలు మీరు ఎక్కడికి పోవాలన్నా పుట్టింటికి పోవాలన్నా పోతూనే ఉన్నారు, అత్తగారింటికి పోవాలన్నా పోతూనే ఉన్నారు.
ఎక్కడ పోతున్నాం? మొన్న మా వాళ్ళకి పెంచారు కదా, మొగోళ్ళకి, మా ఇంటి మగోళ్ళకి పెంచుతారు కదా, ఇంట్లో మగోళ్ళకి పెంచినప్పుడు మేమేం చేస్తలేము.
పోవట్లే మీరు? మీరు బస్సులో ప్రయాణం చేస్తున్నారా?
ఎందుకండి కొట్టుకోవడానికి?
అంతేనా?
ఎందుకు? ఏదో గంటకు 3 గంటలకు ఒక బస్సు పెడుతున్నాడు, అది కూడా ఇప్పుడు ఇంట్లో లేదు, అక్కడ కొట్టుకుంటున్నాం దానికి.
ఎందుకు సీట్లు ఉండట్లే బస్సులో?
ఇక పెట్టి ఫ్రీ బస్సు పెట్టి ఆడోళ్ళకి ఆడోళ్ళకి పంచాయతీ పెట్టిండు. ఇక ఎవరికో నలుగురికి, మాకైతే రాలేదు ఇప్పటి వరకు.
సబ్సిడీ గ్యాస్ వస్తుందా మీకు?
ఎవరికో నలుగురికి ఇస్తున్నాడు, ఇచ్చినట్టు ఇది చేస్తున్నాడు. పూర్తి స్థాయిలో ఎవరికి ఇంప్లిమెంటేషన్ లేదు.
మీరు ఎంత కడుతున్నారు గ్యాస్కి?
మేము మాది 900, 920.
అవునా? ఈ ఉచిత కరెంట్ ఏం రావట్లేరు ఆడవాళ్ళకి 2500 ఇస్తున్నారు అంటారు.
ఉచిత కరెంటు లేదు, ఏదీ లేదు. 2500 పచ్చి అబద్ధం, మోసకారి రేవంత్ రెడ్డి. అన్నీ మోసం చెప్పి మోసపూరిత వాగ్దానాలు చేసి గెలిచిండు. ఇప్పుడు చెప్పమానండి చూద్దాం, ఇప్పుడు అదే మాట చెప్పమానండి. 2500 ఎక్కడిచ్చిండు? వృద్ధులకు 4500 ఎక్కడిచ్చిండు? ఆడపిల్లల స్కూటీ అన్నాడు, ఎక్కడిచ్చిండండి? తులం బంగారం అన్నాడు, కళ్యాణ లక్ష్మి, ఇవన్నీ ఎక్కడ పోయినాయి? అన్నీ పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు, ఏమీ రావట్లేదు.
ఎందుకు రావట్లే ఇవన్నీ?
ఎవరైనా అడిగి తెలుసుకోండి. మీ ఆ మాటలు చెప్పినందుకు పాపం ఓటేసినాం అందరం, కానీ ఏం లాభం ఇప్పుడు? అందరం బాధపడుతున్నాం. వేసినందుకు రైతు బంధు వేయలేదు టైంకు.
మరి ఈసారి ఎవరికి వేద్దాం అనుకుంటారు ఓటు?
ఈసారి బీఆర్ఎస్ పార్టీకి అండి, 100% బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ రావాలి, KCR ఏ మళ్ళీ రావాలని మేము అందరం కోరుకుంటున్నాం. ఓటేసిన వాళ్ళందరూ బాధపడుతున్నారు, KCR రావాలి, మళ్ళీ ఆయన బంగారు తెలంగాణ తెస్తాడని మాకు నమ్మకం ఉంది. ఆయన మహిళలకు అన్నీ మంచి చేస్తాడు. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఆడపిల్లలకు ఆడవాళ్లకు 2016 కానీ ఇవన్నీ ఇచ్చింది ఆయన. ఈయన ఏంటంటే ఆయన చేసినవే ఈయన ఇస్తున్నాడు, కానీ మన రేవంత్ రెడ్డి చేసిన ఏవీ లేవు, ఏవి లేవు. ఏం చేసిండు చెప్పండి? 6 గ్యారెంటీలో ఏది ఇచ్చిండు? అన్ని మోసపూరిత వాగ్దానాలు రేవంత్ రెడ్డి. ఇదంతా ఇప్పుడు కూడా చెప్తున్న మాటలు, సన్నబియ్యం అంటున్నాడు, బెదిరిస్తున్నాడు అండి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి, నేను ఇది ఇవ్వను అది ఇవ్వను అని చెప్పేసి ఇప్పుడు ఓటు వేయించుకోవడానికి ఇది చేస్తున్నాడు.
మీరు ఓటు
అయితే ఇక్కడ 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 చూద్దాము ఏం చేస్తున్నారంటే, కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో చేస్తున్నటువంటి నేపథ్యంలో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి కేటీఆర్ గతంలో మున్సిపల్ శాఖ మాత్యులుగా పనిచేసిర్రు.
ఇవ్వకపోతే ఇవన్నీ
వారిని అలాంటి మాటలు అనొచ్చా? ఒకవేళ అంటే ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ ప్రజలు ఏమనుకుంటారని ఏమని ఆలోచిస్తుర్రు?
నిజంగా అంటే ఒక అంత పెద్ద అంటే ఎవరైనా అండి ఒక మనిషిగా మనిషిని ఒక ఇష్టం వచ్చినట్టు మాట్లాడదు. IT శాఖ మంత్రి చేసి వాళ్ళ పర్సనల్ లైఫ్ను వాళ్ళ పిల్లలను రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా ఎవ్వరూ మాట్లాడలేదు. ఒక సభ్యత సంస్కారం అనే వ్యక్తి, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు కాదు. ఒక ముఖ్యమంత్రికి ఉండాల్సిన లక్షణాలు కూడా లేవు ఆయనకు. చెప్తున్నా అండి, అడ్డి మారి గుడ్డి దెబ్బలాగా గెలిచిండు. చెప్తున్నా, ఏదో మాయ మాటలతోనే గెలిచిండు. ఆయన పిట్టల ధరలాగా మాట్లాడతాడు కాబట్టి గెలిచిండు.
KCR పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
100% KCR పాలనే బాగుంది. KCR సార్ మళ్ళీ రావాలి. మేమందరం నిజంగా అంటున్నాం కానీ తలుసుకొని బాధపడుతున్నాం, ఏడవాలనిపిస్తుంది. ఆయన ఉంటే నిజంగా ఆయన పరిపాలన అనేది బంగారు తెలంగాణలా ఉండే. ఈరోజు నిజంగా ప్రజలకు ఏవి సమయానికి అందుతలేవు. ఈ పెన్షన్లు పాపం ఇంట్లో ఉండే వాళ్ళు కూడా వృద్ధులు ఈ నెల ఇచ్చేది వచ్చే నెల ఇస్తున్నాడు. మరి ఏం చేస్తున్నాడు అండి ఆయన?
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యే చేసిండు కదా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి. 3 సార్లు ఎమ్మెల్యే అయ్యి ఏం డెవలప్ చేసిండంటే ఏం చెప్తారు మీరు?
తప్పకుండా డెవలప్ చేసిండండి. డెవలప్ చేయందే గెలిచిండా? 3 సార్లు ఎట్లా గెలిచిండు? డెవలప్ చెప్తా ఒకసారైనా ఓడిపోవాలి కదా. 15 ఏళ్ళ నుంచి గెలిచిండంటే ఇక్కడ పరిపాలన బాగుంటేనే కదా మాగంటి గోపినాథ్ అన్నకు ఓటు పడింది. ఖచ్చితంగా అదే ఓటు సునీతక్క కూడా పడుతుంది. సునీతక్క కూడా మాగంటి గోపినాథ్ అన్న ఓటే సునీతక్కకు పడుతుంది. ఆయన మంచి అభివృద్ధి చేసిండు, ప్రజల మధ్యలో ఉన్నాడు, ప్రజల సమస్యలు పరిష్కరించిండు, జూబ్లీహిల్స్ని అభివృద్ధి చేసిండు. అది చేసిండు. ఇప్పుడు 2.5 సంవత్సరాల నుంచి కుంటుపడ్డది. ఎందుకంటే ప్రభుత్వం కూడా సహకరిస్తలేదు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్లకు సహకరిస్తలేదు.
అయితే ఒక విషయం చెప్పండి, ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారి సతీమణి సునీతకు రాజకీయ అనుభవం లేదు, ఆమె మహిళ అని మాటలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకో మాట ఏమంటారు అంటే మాగంటి గోపీనాథ్ భార్య అసలు సునీత కాదు అని చెప్పేసి కూడా పేపర్లలో వస్తున్నటువంటి పరిస్థితి. ఏమంటారమ్మా మీరు?
నిజంగా చెప్పాలంటే ఒక ఆడామె మీద ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, ఆ కింద ఉన్న మంత్రులు ఇలాంటి నీచమైన వ్యాఖ్యలు చేయడం, ఒక మహిళ భర్త చనిపోయి చాలా బాధలలో ఉంది ఆమె. ఆమె పెళ్లిని కూడా ఒక వివాదం చేసి ఒక ఓటు బ్యాంక్గా మార్చుకోవాలనుకున్న రేవంత్ రెడ్డి పరిపాలన దౌర్భాగ్యానికి నిదర్శనం. ఒక మహిళ ఆమె నిరూపించుకోవాలండి. ముగ్గురు పిల్లల తల్లి, ఆమె పెళ్ళైన ఫోటోలు అవి కూడా పెడుతుంది. ఎంత అంటే ఓడిపోతున్నామన్న భయంతోన ఇలాంటి వ్యాఖ్యలు, ఆయన పెళ్లిని కూడా ఒక వివాదం చేస్తున్నారు. ఇది తప్పు కదా. మాగంటి సునీతక్క ఆయన భార్యనే, తప్పకుండా ఆమెకు ఓట్లు పడతాయి. ఆమెకు అవగాహన ఏముందంటే
ఇలా చేస్తుంటే ప్రజలందరూ ఏమనుకుంటారనే ఆలోచన మీ అభిప్రాయం ఏంటి?
ప్రజలు అసహించుకుంటున్నారు. ఒక మహిళను కించపరుస్తున్నారు. మహిళలందరూ బాధపడుతున్నారు. మాగంటి సునీతక్కను ఇట్లా మాట్లాడుతున్నందుకు బాధపడుతున్నారు. ప్రజలు అసహించుకుంటున్నారు. ఒక మహిళ వివాహాన్ని, ఆయన భార్యను తప్పుగా వక్రీకరించుకుంటూ మాట్లాడుతున్న మాటలు నిజంగా చెప్పాలంటే ఓటుతోన చెంపదెబ్బ. కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా బీఆర్ఎస్కు ఓటేసి ఆయన మాటలకు ఆయన సిగ్గుపడేటట్టుగా చేస్తుంది.
ఈ ప్రజలు jubilee hills ప్రజలు తెలివైన వాళ్ళు, తెలివైన నిర్ణయం తీసుకుంటారు. ఖచ్చితంగా కారుకు ఓటేస్తారు, బీఆర్ఎస్ని గెలిపిస్తారు.
అవునా?
ఖచ్చితంగా 100% అది ఖచ్చితంగా 30,000 అనుకుంటున్నా నా ఉద్దేశం ప్రకారం.
ఎంత మెజారిటీ అనుకుంటారు?
ఎక్కువనే రావచ్చు. నిజంగా చెప్పాలంటే ఆల్రెడీ గెలుపు ఖాయము, కానీ ఆ గెలుపు ఎంత మెజార్టీ అనేది ఇంకా ప్రజలు ఎక్కువ భారీ మెజార్టీ రావాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఏ ఇంటికి పోయినా కూడా ఖచ్చితంగా అంటున్నారు మళ్ళీ మనం ఓటేసి సార్ని తీసుకొచ్చుకోవాలి. ఈ jubilee hills ఓటు తెలంగాణ రాష్ట్రాన్ని అంతా కదిలిస్తుంది. మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ ముందుకు వస్తుంది, KCR సార్ ముఖ్యమంత్రి అవుతాడు. అప్పుడు ఈ డెవలప్మెంట్ అనేది భారీగా జరుగుతుంది. రేవంత్ రెడ్డి పరిపాలన అక్కడితో ఫుల్ స్టాప్ పడుతుంది. ఈ పిట్టల ధర మాటలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు.
ముస్లిం ఓట్లు చాలా ఉన్నాయి, క్రిస్టియన్ ఓట్లు ఉన్నాయి. ఈ ఓట్లన్నీ ఎటుబడే అవకాశం ఉందమ్మా?
బీఆర్ఎస్కే పడేది అవకాశం ఉంది.
ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ అంతకుముందు ఎంఐఎం పార్టీలో ఉన్నాడు. ఆ పార్టీ నుంచి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది కాబట్టి వీళ్ళ ముస్లిం మైనారిటీ వాళ్ళతోటి కూడా వాళ్ళకి స్నేహం ఉంది అని చెప్పేసి ఆయన అంటున్నాడు. ఆ ఓట్లు అటు పడతాయని అంటున్నాడు. ఇక్కడ సాధారణంగా ప్రజలలో మీరు కూడా ఉంటారు, మహిళలతో మాట్లాడుతుంటారు కాబట్టి ఎవరికి పడతాయని?
బీఆర్ఎస్ పార్టీకే పడతాయి. ఎందుకంటే ఆయన ఒక రౌడీ, కబ్జాలు చేసే కబ్జా కోరి అది ఇది అని చెప్తున్నారు జనాలు. మళ్ళీ ఈ ప్రభుత్వం ఇది వచ్చిందనుకో,
ఈ మహిళకి రాజకీయ అనుభవం లేదు అని అంటారు కదా కొంతమంది.
ఎందుకు లేదు, ఉంది. చాలా బాగా మాట్లాడుతుంది. ఇప్పుడు ఆమె దుఃఖంలో ఉంది కనుక, భర్త పోయిన దుఃఖంలో ఉంది కనుక బాధపడుతూ చెప్తుంది. ఇప్పుడు గట్టిగానే మాట్లాడుతుంది కదా తను. అట్లా ఒక మహిళని కించపరచడం కరెక్ట్ కాదు కదా.
ఇంకొన్ని వార్తలు కూడా వినిపిస్తున్నాయి పేపర్లో కానీ టీవీలలో కానీ వస్తున్న వార్తలు ఏంటంటే మాగంటి గోపీనాథ్ భార్య సునీత కాదు అని చెప్పేసి కూడా వాళ్ళ తల్లి, మాగంటి గోపీనాథ్ వాళ్ళ తల్లి అంటుంది అని చెప్పేసి కొన్ని చూస్తున్నాం పేపర్లలో.
కాదు, అది కరెక్ట్ కాదు అనడము. ఒక మహిళని అలా అనడం కరెక్ట్ కాదు.
ఎందుకు ఇలాంటి మాటలు అంటారు అంటే ఏం చెప్తావు?
ఆమె గెలవద్దు, మాగంటి సునీత గెలవద్దు, మళ్ళీ వాళ్ళ హస్బెండ్ చేసిన మంచి పనులు ఉన్నాయి కదా, ఇప్పుడు వీళ్ళే రౌడీ రాజ్యం రావాలని అలా చెప్తున్నారు.
అంటే మీకు ఎవరు కావాలని ఉంది?
మాకైతే బీఆర్ఎస్ ప్రభుత్వమే రావాలి, KCR గారే రావాలి, మాగంటి సునీతనే రావాలి.
మాగంటి గోపీనాథ్ ఇంతకుముందు 3 సార్లు ఎమ్మెల్యే అయ్యిండు కదమ్మా, ఏం చేసిండు ఆయన ఈ నియోజకవర్గానికి?
మంచి పనులు చాలా చేసిండు. ఇప్పుడు మహిళల దగ్గర మేము వెళ్తూ ఉంటే కూడా చాలామంది చెప్తున్నారు, చాలా బాగా చెప్పిండు గోపన్న గోపన్న అని బాగా చెప్పిండు. అందరు గోపన్ననే అంటున్నారు అతన్ని బాగా.
ఇప్పుడు ఇంటింటికి పోయి మీరు ప్రచారం చేస్తుర్రు, అక్కడక్కడ వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతుర్రు, మహిళలతోటి కావచ్చు, పెద్దవాళ్ళతోటి కావచ్చు, ముసలోళ్ళతోటి. వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు జూబ్లీహిల్స్లో ఎన్నికలు వచ్చినాయి, ఎవరికి వేద్దాము ఓటు అనేది వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. అంటే పలానా పార్టీల గురించి మాట్లాడుకుంటూ వాళ్ళు మాట్లాడుకుంటున్నాడు మాటలేంది, మీరు విన్న మాటలేంది?
మాగంటి గోపీనాథ్ బాగా మంచిగా చేసిండు. మహిళలకైనా బతుకమ్మ పండగ అయినా ఏ పండగ వచ్చినా కానీ బాగా బాగా చేస్తాడు, సెలబ్రేషన్లు బాగా చేస్తాడు, ఇంటి ఆడపడుచులాగా చూసుకుంటాడు మహిళలని అని మేము డోర్ డోర్కి వెళ్తే మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు.
ఇది వాళ్ళంటుర్రా మీరు అంటుర్రా?
మేము అనడం కాదు, మేము వెళ్ళిన దగ్గరికి మంచిగా రిసీవ్ చేసుకొని అతనికే వేస్తామమ్మా, మా ఓటైతే అతనికే.
సరే, కాంగ్రెస్ పార్టీ గురించి ఏమనుకుంటారు ప్రజలు?
ఆడొక రౌడీ అనే మాటలే అంటున్నారు. అక్కడ ఇక్కడ
తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారెంటీలు ఇస్తుర్రు, ఏమన్నా మాట్లాడుకుంటారా? ఎట్లా మాట్లాడు?
అంటుండ్రు కదా, మాట్లాడుకుంటున్నారు. 6 గ్యారెంట్లు ఎక్కడ అమలు పరిచిండు, ఎక్కడ చేసిండు? ఒక బస్సు పెట్టిండు, బస్సులో అందరు మహిళలు అందరు కొట్లాటలే, జుట్లు జుట్లు పట్టుకోవడమే ఉంది ఆడ, ఏమీ లేదు ఆడ, చేసింది ఏమీ లేదు ఆయన.
మరి ఎక్కడన్నా మీ బీజేపీ
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఓటు వేయకపోతే మేము సన్న బియ్యం కూడా రద్దు చేస్తాము, మీకు ఇచ్చేటి అమలు పరిచినవి ఈ రేషన్ కార్డులు కూడా తీసేస్తాము అని చెప్తున్నారు కదా వాళ్ళు. ఓటు వేయడానికి అడగడానికి పోయి అవన్నీ చెప్తున్నారు. మీరు బీఆర్ఎస్కి వేసిండ్రు అనుకో, ఇవన్నీ సన్న బియ్యం ఇవన్నీ మాఫీ చేసేస్తాం మేము, మీరు అక్కడ ఓటేస్తే అని భయపెట్టిస్తున్నారు ప్రజలని.
మరి ప్రజలు భయపడుతురా?
అంటే భయపడతలేరు, మేము బీఆర్ఎస్కి ఖచ్చితంగా ఇస్తాం.
అంతేనా? ఎవరు గెలుస్తారంటావు మరి?
బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, మా సునీతమ్మని గెలుస్తుంది.
ఖచ్చితంగా.